ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో ఒళ్ళు గగురు పొడిచే సన్నివేశాలు దర్శనమిస్తున్నాయి. ప్రతి ఏటా వర్షాకాలంలో గిరిజనుల రాకపోకలు వర్ణనాతీతం. గిరిజనులు ప్రమాదకర వాగులు, ఉప్పొంగే గెడ్డలు దాటేందుకు పెద్ద సాహసం చేయాల్సిన పరిస్థితి. ఆంధ్ర ఒడిశా ప్రాంతాలైన గుంజివాడ, జామిగూడ గిరిజన ప్రాంతాలలో సుమారు 10 గ్రామాల మధ్య రాకపోకలు ప్రాణాలతో చెలగాటమే. వాగు దాటేందుకు ఎండబెట్టిన ఆనపకాయ డిప్పలు, ఖాళీ వాటర్ బాటిల్స్ వారికి వాహనాలుగా మారాయి. ఎన్నో ఏళ్లుగా అమాయక గిరిజనులు వాగు దాటేందుకు నడుముకు ఎండబెట్టిన అనపకాయ డిప్పలు నడుముకు కట్టుకొని పీకల్లోతు నీటిలో తేలియాడుతూ గ్రామాలకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో గల్లంతు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రాణాలకు తెగించి చేస్తున్న ప్రయాణం ఇది. చిన్నపిల్లలను, నిత్యావసర సరుకులను ఓ పెద్ద బాణీలో వేసి వాగును దాటించి జీవనాన్ని గడుపుతున్నారు.